మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నెల 7వ తేదీన పూరీ జగన్నాథ రథయాత్ర కొనసాగుతూ ఉంటుంది. మరి ఆ రథయాత్రకు గల కారణాలేంటి మరియు పురాణ కథ గురించి తెలుసుకుందాము. మన భారతదేశంలో పురాణ కాలం నుండి కూడా ప్రసిద్ధి చెందిన పట్టణాల్లో పూరి కూడా ఒకటి. ఈ పట్టణము ఒరిస్సా రాష్ట్ర రాజధాని అయినటువంటి భువనేశ్వర్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వము పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రమని కూడా పిలిచేవారు. ఈ పట్టణంలో శ్రీ మహావిష్ణువు జగన్నాథుని పేరిట కొలువై పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఈ ఆలయము వైష్ణవ దివ్య దేశాల్లో ప్రముఖమైనది మరియు హిందువులు అతి పవిత్రంగా భావించే చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా ఉంటుంది. ఈ ఆలయాన్ని 1078లో కళింగ పరిపాలకుడైనటువంటి అనంతవర్మ చోడగంగాదేవ ప్రారంభించగా, ఆయన మనుమడైనటువంటి రాజా అనంగ భీమదేవ్ పరిపాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. అయితే దీనికి వెనుక ఒక కథ ఉంది. జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడు అనే పేరుతో పూజలు అందుకుంటూ ఉన్నాడని ఇక్కడి స్థల పురాణము. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్నటువంటి ఈ జగన్నాథుడిని గిరిజనుల రాజైనటువంటి విశ్వావసుడు పూజించేవాడట. అలా విషయం తెలుసుకున్నటువంటి ఇంద్రద్యుమ్న మహారాజు ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. అలా విశ్వావసుడి కుమార్తె అటువంటి లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడతాడు. ఈ జగన్నాథ విగ్రహాన్ని చూపించమని పదే పదే ప్రాధేయపడుతున్నటువంటి అల్లుడి విన్నపాన్ని కాదు అనలేని ఆ రాజు అతని కళ్ళకు గంతలు కట్టి గుడి దగ్గరికి తీసుకువెళ్తాడు. అయితే విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్లే దారి పొడవునా కూడా ఆవాలు జారవిడుస్తారు. అలా కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో వెంటనే అతను ఇంద్రద్యుమ్న మహారాజుకు కబురు పెడతాడు. ఆ రాజు అడవికి చేరుగానే లోగా అక్కడ ఆ విగ్రహాలు మాయమవుతాయి. దీంతో ఇంద్రద్యుమ్నుడు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. అయితే ఒక రోజున ఆయన అక్కడే నిద్రిస్తూ ఉండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తున్నాయని వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు.
అలా ఆ కొయ్యలైతే కొట్టుకొచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ కూడా ముందుకు రాలేదు. అప్పుడు ఏం చెయ్యాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలోకి వస్తాడు. ఆ విగ్రహాల్ని తానొక్కడినే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోనని, ఆ 21 రోజులు కూడా అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని కూడా షరతును విధిస్తాడు. అందుకు రాజు కూడా అంగీకరిస్తాడు. అలా రోజులు గడుస్తున్నా గదిలోంచి ఎలాంటి శబ్దము రాలేదు. దీంతో రాణి దేవి తొందర పెట్టడంతో గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిపిస్తాడు. అక్కడ శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. అప్పుడు పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుడిని ప్రార్థిస్తాడు. అయితే చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలందుకుంటూ ఉంటాయని ఆనతిస్తాడు. అయితే తానే స్వయంగా వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. అందుకే పూరి ఆలయంలోని విగ్రహాలకు అభయహస్తము, వరదహస్తము కనిపించవు. చతుర్దశ భువనాలను కూడా వీక్షించడానిక అన్నట్లుగా ఇంతింత కళ్ళు మాత్రం ఉంటాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా పూజలందుకుంటున్నటువంటి ఇక్కడి ఈ దారుదేవతామూర్తులను 8, 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి మార్చి నూతన దేవతామూర్తులను ప్రతిష్ఠించుతూ ఉంటారు. దీనినే నవకళేబర ఉత్సవంగా నిర్వహిస్తారు. ఈ ఆలయ ఆధ్వర్యంలో జరిగే ఉత్సవాలన్నింటికల్లా కూడా ముఖ్యమైనది జగన్నాథ రథయాత్ర. జగన్నాథ రథయాత్రగా పిలువబడే ఈ యాత్రలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. పూరి జగన్నాథ రథయాత్రకు 2 రోజుల ముందుగా అమావాస్య నాడు నూతన దేవతామూర్తుల నేత్రోత్సవం జరుగుతుంది. యథావిధిగా పూజలు మొదలవుతాయి. మరుసటి రోజు ప్రజలకు నవయౌవన దర్శనము లభిస్తుంది. అయితే ఆషాఢ శుక్ల విదియ నాడు పాండాలు మేళతాళాలతో ఉదయకాల పూజలు నిర్వహించి మణిమ అంటే జగన్నాథ అంటూ పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ విగ్రహాల్ని కదిలిస్తారు. ఆనంద బజారు అరుణస్తంభం మీదుగా అత్యంత కోలాహల వాతావరణంలో ఊరేగిస్తూ రథం వెనుక భాగం నుంచి తీసుకువచ్చి రత్నపీఠం మీద అలంకరింపచేస్తారు. ఈ ఉత్సవాన్ని పహండి అంటారు. ఆ దశలో కులమత భేదాలకు తావుండదు. అయితే గుండిచా ఆలయానికి వెళ్లేందుకు సిద్ధమైనటువంటి subhadra, జగన్నాథ, balabhadruలు రథారూఢులై ఉండగా ఇలపై నడిచే శ్రీ మహావిష్ణువు గౌరవాభిమానాల్ని అందుకునే పూరీరాజు పల్లకిలో అక్కడికి చేరుకోవడంతో ఆ మిన్నంటుతాయి. పరమాత్ముని ముందు సేవకుడిగా మారిన ఆ మహారాజు బంగారపు చీపురుతో రథాల లోపల ఊడుస్తారు. దీన్నే చెరా పహారా అంటారు. రథ నిర్మాణం ఎలా ఉంటుంది అంటే, రథయాత్రకు 60 రోజుల ముందు వైశాఖ బహుళ విదియ నాడు పనులు మొదలవుతాయి. పూరి మహారాజు పూజారుల్ని పిలిపించి కలప సేకరించాల్సిందిగా ఆదేశిస్తాడు. అప్పుడు సామంతరాజు దసపల్లా అప్పటికే అందుకు అవసరమైనటువంటి వృక్షాల్ని గుర్తించి ఉంటాడు. వాటికి వేద పండితులు శాంతి నిర్వహించాక జాగ్రత్తగా నరికి 1072 కాండాలను పూరికి తరలిస్తారు. అలా రథాల నిర్మాణానికి 13,000 ఘనపుడడుగుల కలప అవసరమవుతుంది. ప్రధాన పూజారి నేతృత్వంలోని శిల్పుల బృందము అక్షయ తృతీయ నాడు రథాల తయారీకి శ్రీకారం చుడుతుంది. అలా ముందు వృక్షకాండాల్ని 2108 ముక్కలను వృక్షకాండాల్ని 2188 ముక్కలు చేస్తారు. వాటిలో 832 ముక్కల్ని జగన్నాథుడి రథం కోసము, 763 ముక్కల్ని balabhadruడి రథం కోసము మరియు 593 ముక్కల్ని subhadra దేవి రథం కోసం వినియోగిస్తారు. అయితే తయారీలో ఎక్కడా యంత్రాల్ని వాడరు. జగన్నాథుడి రథము నందిఘోష ఎత్తు సుమారు 46 అడుగులు, 16 చక్రాలు ఉంటాయి. ఒక్కో చక్రం ఎత్తు కూడా 6 అడుగులు. సారథి పేరు దారుక. అయితే balabhadruడి రథము తాళధ్వజము, subhadra దేవి రథము దేవదళను. నిర్మాణం పూర్తయ్యాక రథాల్ని యాత్రకు ఒకరోజు ముందుగా ఆలయ తూర్పు భాగంలోని సింహద్వారం దగ్గర నిలబెడతారు. లాగేందుకు అనువుగా ఒక్కో రథానికి 250 అడుగుల పొడవు, 8 అంగుళాల మందం ఉన్నటువంటి తాళ్లను కడతారు. రథానికి ఉన్నటువంటి తాళ్లను లాగడంతో ప్రపంచ ప్రఖ్యాత రథయాత్ర ఆ సమయంలో స్వామివారిని పతిత పావనుడు అంటారు. ఆ క్షణం కోసమే ఎదురు చూస్తున్నటువంటి లక్షలాది మంది భక్తులు ఒక్కసారిగా రెట్టించిన ఉత్సాహంతో ముందుకు దూకుతారు. ఆ విధంగా జయ జయధ్వానాల మధ్య రథాలు భారంగా కదులుతాయి. ఇలా సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుండిచా ఆలయానికి చేరుకోవడానికి 12 గంటల సమయం పడుతుంది. అలా గుండిచా వనానికి చేరుకున్నాక ఆ రాత్రి ఆలయం బయట రథాల్లోనే మూల విరాట్టులకు విశ్రాంతినిస్తారు. మర్నాడు పొద్దున మేళతాళాలతో గుడి లోపలికి తీసుకువెళతారు. అప్పుడు స్వామివారు అక్కడ 7 రోజుల పాటు ఉంటాడు. ఐదో రోజున ఓ ఆసక్తికరమైన విశేషం జరుగుతుంది.
అలా ఆలయంలోకి తనతో పాటు తీసుకువెళ్ళలేదని స్వామివారిపై అలిగిన లక్ష్మీదేవి గుండిచా గుడి బయట నుంచే జగన్నాథుడిని ఓరకంట దర్శించి పట్టలేని కోపంతో స్వామివారి రథాన్ని కొంతమేర ధ్వంసం చేసి వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఈ ముచ్చటంతా కూడా అమ్మవారి పేరిట పూజారులే జరిపిస్తారు. ఆ రోజును హీరా పంచమి అంటారు. ఈ విధంగా వారం పాటు గుండిచాదేవి ఆతిథ్యం స్వీకరించిన subhadra, జగన్నాథ, balabhadrudu దశమి నాడు తిరుగు ప్రయాణం చేస్తారు. దీన్ని బహుదాయాత్ర అంటారు. అప్పుడు జగన్నాథుడు మాత్రము దారిలో అర్ధాసని అంటే మాగా ప్రసిద్ధి చెందినటువంటి దగ్గర ఆగి తీయటి ప్రసాదాల్ని ఆరగిస్తాడు. మరియు మధ్యాహ్నానికి మూడు రథాలు కూడా ఆలయానికి చేరుకుంటాయి. తర్వాత రోజు ఏకాదశి నాడు స్వామివార్లను బంగారు ఆభరణాలతో అలంకరించి దర్శనానికి అనుమతిస్తారు. ఆ దృశ్యము అద్వితీయము. ద్వాదశి నాడు మళ్ళీ విగ్రహాలను రత్నసింహాసనంపై ప్రతిష్ఠించడంతో రథయాత్ర పూర్తవుతుంది. ఇక స్వామి లేక చిన్నబోయినటువంటి పూరి జగన్నాథుడి రాకతో కొత్త కళ సంతరించుకుంటుంది. ప్రజలంతా కూడా ఓ జగన్నాథ, జగమును పరిపాలించే విష్ణు భగవానుడా అంటూ స్తుతించి ప్రతినిత్యము కూడా తమకు వీలైన నైవేద్యంతో పూజించే వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురోహితులు అంటున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరము జూలై నెలలో పూరిలో జగన్నాథ యాత్ర ప్రారంభమవుతుంది. పూరిలో 12 రోజుల పాటు జరిగే జగన్నాథ, balabhadra, subhadra ల రథయాత్ర సమయంలో ఆ యాత్రలో పాల్గొనే భక్తులు కానీ లేదా పూరికి వెళ్ళలేని భక్తులు తమ గృహమందే ప్రతినిత్యము శ్రీ మహావిష్ణుమూర్తిని శ్రద్ధలతో కొలిస్తే ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసము. అయితే రథయాత్ర జరిగే 12 రోజులు లేదా 7-9 రోజుల పాటు ఒంటిపూట భోజనం చేసి శుచిగా స్వామివారిని స్తుతిస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటూ ఉన్నారు. అలాగే రథయాత్ర జరిగే 12 రోజుల్లో మీకు అనుకూలించే 3, 5, 7, 9 రోజుల్లో ప్రతినిత్యము కూడా సాయంత్రము 6 గంటల ప్రాంతంలో సమీపంలోని నారాయణ స్వామి ఆలయాన్ని దర్శించుకొని నేతితో 2 దీపాలు వెలిగిస్తే మనం అనుకున్నటువంటి కార్యాలు సిద్ధిస్తాయట. ఇంకా నేతితో ప్రతిరోజు దీపం వెలిగించి చివరి రోజు స్వామివారికి అర్చన చేసి 5గురికి లేదా 9 మందికి పసుపు కుంకుమ చక్కెర పొంగలిని ధ్యానం చేస్తే ఆర్థిక సమస్యలు, ఈతి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఒకానొకప్పుడు ఈ ప్రదేశాన్ని సందర్శించడానికి ప్రజలు తండోపతండాలుగా కొన్ని వందల మైళ్ళ నుండి అనేక వ్యయ ప్రయాసలు కోర్చి కూడా పర్వతారణ్యాలను, పొంగిపారే నదుల్ని దాటుకుంటూ అతి ఉత్సాహంగా వచ్చేవారు. యాత్రా గమనాభిలాషులకు వస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఆ శ్రమే అక్కర్లేదు. దేశంలో అతి పవిత్ర స్థలాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది ఈ పూరీ జగన్నాథ స్వామి ఆలయము. అనేక పురాణాల్లో, పుస్తకాల్లో, మత గ్రంథాల్లో ఈ దేవాలయం యొక్క ఇందున్నటువంటి శ్రీ జగన్నాథ స్వామి వారు మహత్యాన్ని గురించి ప్రశంసిస్తూ ఉంటాయి. శ్రీ జగన్నాథునికి తోడుగా ఈ ఆలయంలో స్వామివారికి అన్నగారైనటువంటి balaramudu, చెల్లెలి subhadra విగ్రహాలు ఈ బ్రహ్మాండమైన దేవాలయంలో ప్రతిష్ఠించబడినవి. వీటి ఎత్తు సుమారు 214 అంగుళాలు ఉంటుంది. దీనికి మొదట 8వ శతాబ్దము చివరన గంగా వంశపురాజు రెండవ మహాశివగుప్త యయాతి కట్టించాడని ప్రతీతి. కానీ కొంతమంది చరిత్రకారుల నిర్ణయం ప్రకారము 12వ శతాబ్దంలో ఇదే వంశానికి చెందిన చోడగంగదేవ నిర్మించాడని చెప్పుకుంటారు. అయితే మొత్తం మీద ఈ దేవాలయ నిర్మాణము ఎలా జరిగింది అనే దానికి ఒక కథ ప్రచారంలో ఉంది. ఇంకొక కథ ప్రకారము క్షేత్రమైనటువంటి భారతదేశంలో ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఉత్కళ రాష్ట్రంలోని పురుషోత్తమ క్షేత్రము ఆ ప్రత్యేకతల్లోకెల్లా ప్రత్యేకత కలిగినది. సముద్ర తీరంలో విరాజిల్లే ఈ సనాతన క్షేత్రంలో ఇప్పటికీ కూడా ఎన్నో అద్భుతాలు గోచరిస్తూ ఉంటాయి. అక్కడ balabhadra, subhadra, జగన్నాథ విగ్రహాలు దారువుతో చేసినవి, అంటే కర్రతో చేసినవి. ఇదో ప్రత్యేక వైశిష్ట్యము. అధిక ఆషాఢం వచ్చిన ఏడాది అక్కడ వృద్ధ దంపతులు కొందరు సంప్రదాయ సిద్ధంగా ఒక గ్రామానికి చేరుకుంటారు. ఆ గ్రామం పేరు కాకట్పూర్. ఆ వృద్ధ దంపతులు అక్కడ నిద్రించిన సమయంలో ఆ గ్రామంలోని దేవత వారి స్వప్నంలో ఆ విగ్రహాలకు పనికివచ్చే వృక్షాలు ఎక్కడ లభిస్తాయో చెబుతుంది. ఆ దేవత పేరు మంగళ. అయితే ఆ వృక్షాలు ఒకే చోట ఉండవు, విభిన్న స్థలాల్లో గోచరిస్తూ ఉంటాయి. ఆ వృక్షాలపై శంఖ చక్ర చిహ్నాలు, నాగలి, పద్మం గుర్తులు సహజంగా ఏర్పడి ఉంటాయి. అవి వేప చెట్లు. ఆ స్వప్న సూచన మేరకు ఊరేగింపుగా తరలి వెళ్ళి తగిన శాంతిక్రియలు చేసి ముందుగా బంగారు గొడ్డలతో నరికి అటుపై శుచిగా గొడ్డళ్లతో ఆ చెట్లను పెకిలించి కేవలం మానవులులాగే బల్లలతోనే తిరిగి ఉత్సవంగా జగన్నాథ మందిరానికి తీసుకువస్తారు. దానికి వెనుక ఉన్న తోటలో ఆ దుంగలతో 3 విగ్రహాలను చెక్కుతారు. వాటికి వర్ణాలనద్ది అలంకరించి పాత విగ్రహాల్లోని జీవాన్ని ఆ నూతన విగ్రహాల్లో ప్రతిష్ఠిస్తారు. అదొక అబ్బురమైన ప్రక్రియ. అటుపైన పాత విగ్రహాలను తోటలో ఒక నియమిత స్థలంలో పూడ్చిపెడతారు. అయితే ఆ సమయంలో అశౌచాన్ని పాటిస్తూ ఉన్నవారు కూడా ఉంటారు. అది ఆ కుటుంబానికి తరతరాలుగా వచ్చేటువంటి ఆచారము. అయితే పాతిపెట్టే చోట సింహాసనంపై మట్టితో కప్పుతారు. చిత్రం ఏమిటంటే మళ్ళీ అధిక ఆషాఢంలో తవ్వేసరికి సింహాసనం ఉంటుంది, కానీ ఆ పాత విగ్రహాలు కనిపించవు. ఇవన్నీ కూడా అద్భుతాలు నిండిన క్షేత్రం మరొకటి లేదు. ఆలయంలో నిత్యము పూజలందుకునే దారు విగ్రహాలు స్వయంగా ప్రతి ఏటా రథాలకెక్కి ఊరేగుతాయి. ప్రపంచంలోనే అత్యంత వైభవమైన రథయాత్ర ఇది. ఒకప్పుడు శ్రీకృష్ణుడు ద్వారకలో ఉన్న సమయంలో బృందావనం నుండి రాధా గోపికలు వచ్చారు. అయితే ఆ తరుణంలో రుక్మిణి సత్యభామాదులు బాలకృష్ణుని లీలలను రాధాదేవి ద్వారా తెలుసుకోవాలని కుతూహలపడ్డారు. అప్పుడు ఏకాంతంలో రాధ ఆ లీలలను రాణులకి వర్ణిస్తూ ఉండగా అప్పుడే అటువైపు వచ్చిన బలరామకృష్ణులు వారి సోదరి subhadra దేవి ద్వారం వద్దనే నిలిచి రాధమ్మ మాటలను వింటూ మైమరచి చిత్తరువుల వలె నిలబడ్డారు. అదే సమయంలో వచ్చినటువంటి నారదుడు ఆ సోదరి సోదరునిమణులను చూసి నమస్కరించి ఈ దివ్యాకృతులతోనే కలకాలము ఆరాధన పొందవలసిందిగా ప్రార్థించాడు. అలా ఆ ఆకృతులతో పురుషోత్తమ క్షేత్రంలో ఆరాధింపబడతానని శ్రీకృష్ణుడు వరమిచ్చాడట. అలా ఆ వరానికి అనుగుణంగా తన సోదరితో ఈ క్షేత్రంలో వాసుదేవుడు పూజింపబడుతూ ఉన్నాడు. మొట్టమొదటిసారిగా శ్రీహరి ఆజ్ఞ మేరకు ఇంద్రద్యుమ్న మహారాజు వద్దకు మారు రూపంలో వచ్చిన బ్రహ్మ సముద్రంలో నుంచి కొట్టుకు వచ్చిన నారాయణ స్వరూపాలైనటువంటి కర్రతుంగలను ఆ విగ్రహాలుగా మలిచాడు. అత్యంత ప్రాచీనమైనటువంటి ఈ క్షేత్రము సృష్టి ఆది నుండే పురుషోత్తమ క్షేత్రంగా, నీలాచలంగా ప్రసిద్ధి పొందిన విష్ణుమయ భూమి. అనంతర కాలంలో కలియుగ ఆరంభంలో ఈ మూర్తులుగా అర్చా స్వరూపంతో ఆవిర్భవించాడు. ఆ విధంగా సోదరి సోదర స్వరూపాలు ఆరాధింపబడే అరుదైన ఆలయం ఇది. ఈ ఆలయంలో ఉండే అచ్చరువు కలిగించే ఆచారాలు ఇంకెక్కడా కూడా కానరావు.
సాక్షాత్తు మూల విరాట్టులే రథయాత్రలో ఊరేగి ప్రజల మధ్యకు రావడం మరొక విశేషము. అన్నప్రసాదానికి ప్రధానమైన క్షేత్రం ఇది. అనేక రకాల వంటకాలు సమృద్ధిగా అత్యంత ఆచారంతో శుచిగా వండబడి సంప్రదాయ సరళిలో స్వామివారికి నివేదన జరుగుతాయి. అంతవరకే నియమము. ఆపై ఏ నియమం కూడా లేకుండా ఆ ప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరిస్తారు. ఆ మహిమాన్వితమైనటువంటి ప్రసాద స్వీకరణలో కులభేదాలు ఉండవు, ఉచ్ఛిష్ట భేదాలు లేవు. ఎవరు ఇచ్చినా ఎలా ఇచ్చినా కొని తినగలిగే ప్రసాదం అది. కేవలం ఈ క్షేత్రానికే ప్రత్యేకత ఇది. ఈ ప్రసాద మహిమ అనన్య సామాన్యము. ఈ ప్రసాదంలో ప్రతి మెతుకు కూడా సాక్షాత్తు గోవిందుడే. దీన్ని అన్నంగా చూడరాదు, విష్ణు స్వరూపంగా చూడాలి అనే పురాణ వాక్యాన్ని శ్రీ రామకృష్ణ పరమహంస పలుమార్లు చెప్పేవారు. జగన్నాథుడు నారాయణ స్వరూపము, అతని అంశ అనంతుడు, ఆదిశేషుడు, balaramudu. ఇది సంకర్షణ తేజము మరియు సోదరి subhadra ఆ పరాశక్తి స్వరూపమే. సోదరైనటువంటి ఆదిశక్తి తేజమే ఈ మూర్తి. జగన్నాథుడైనటువంటి కృష్ణుడు నల్లని కాంతులతో, balabhadra తెల్లని కాంతితో, సుభద్రమ్మ పసుపు పచ్చని వర్ణంతో భాసిస్తూ ఉంటారు. జగన్నాథుని నయనాలు గుండ్రంగా రెప్పలు లేకుండా ఉంటాయి మరియు కంటిపై రెప్ప వేయలేకుండా జగతిని కాపాడుతూ ఉన్నటువంటి వాడు మా స్వామి అంటారు భక్తులు. ఆ గుండ్రనితనము అనంత దర్శన శక్తికి సంకేతము. ఈ స్వామివారిని చక్రనయనుడు అని ఈ స్వామిని పిలుస్తూ ఉంటారు. ఈ మూడు విగ్రహాలతో పాటు స్తంభాకృతిలో ఉన్న మరో దారువుపై చక్రాయుధ దైవమైనటువంటి సుదర్శన స్వామివారు భాసిస్తూ ఉన్నాడు. ఇది ప్రధానంగా నరసింహ క్షేత్రంగా కూడా విరాజిల్లుతూ ఉంది. ఆలయం చుట్టూ కూడా అనేక మంది దేవతలు కొలువుతీరి ఉన్నారు. ఆలయ ప్రవేశ ద్వారం దాటగానే కాశీ విశ్వనాథుని మందిరంతో మొదలుకొని అంతర్భాగంలో అనేక శివాలయాలు కూడా ఉన్నాయి. శివకేశవ భేదం లేని ఉత్కల రాష్ట్రీయుల విష్ణుభక్తి ప్రశంసనీయము. కాబట్టి ఉత్కల సంగీత, సాహిత్య, నృత్య, చిత్ర, శిల్పకళలన్నీ కూడా ఈ జగన్నాథునితోనే ముడిపడి ఉన్నాయి. వారికి ఈతడు ప్రత్యక్ష విష్ణువు, వారి జీవితంలో ప్రధాన భాగము. ఈ ప్రాచీన క్షేత్రము భారతీయ సనాతన ధర్మానికి పట్టుకొమ్మగా సంభాషించిన తర్వాత ఆదిశంకరులు ఇక్కడ తమ పీఠాన్ని నెలకొల్పారు. ఆదిశంకరులు రచించినటువంటి జగన్నాథాష్టకము నిత్యము భక్తుల నోట మ్రోగుతూ ఉంటుంది. శ్రీకృష్ణధామమైనటువంటి ఈ చోటు శ్రీ చైతన్య మహాప్రభువు సిద్ధి పొందిన స్థలము, శ్రీ కృష్ణ భక్తి చైతన్యానికి కేంద్రస్థానము. ఈ భగవంతుడు భక్త సులభుడు అనే మాట ఈ జగన్నాథ క్షేత్రము రుజువు చేస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.